Sir, Kesineni Nani episode ఎలా చూస్తారు సార్?
Sharmila గారు షర్మిల గారికి ఏపీలో పూర్తి సపోర్ట్ అందిస్తా అన్నారు.
కేసీఆర్ నాని ఎపిసోడ్ని ఎలా చూస్తారు? ఆయన ఉండగానే సార్
ఏపీలో షర్మిల గారికి పూర్తిగా సపోర్ట్ అందిస్తాను అన్నారు revanth reddy రేపు వచ్చే ఎన్నికల్లో.
ఎవరు లేకపోతే ఆయన్ని వచ్చి ఇక్కడ ప్రెసిడెంట్ అవ్వమనండి. revanth reddy సపోర్ట్ అందిస్తాం కాదు, లేకపోతే అక్కడికి ముఖ్యమంత్రి పదవి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అవ్వమనండి. ఇప్పుడు వాళ్ళ పార్టీకి వాళ్ళు అందించుకోక ఎవడికి అందిస్తాడు? ఆయన ఆయన చంద్రబాబు నాయుడిని గెలిపించాలంటే షర్మిల గారికి అందించాల్సిందే కదా, తప్పదు కదా.
Sir sir sir.
T D P M P Kesineni Nani కూడా రాజీనామా చేశారు, ఎలా చూస్తారు?
చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా డబ్బులకి సీట్లు అమ్ముకుంటున్నాడు. అతనికి కష్టకాలంలో ఉన్నటువంటి కేశినేని నానిని పక్కన పెట్టి వాళ్ళ తమ్ముడు వంద కోట్లు నూట యాభై కోట్లు ఇస్తాను అంటున్నాడంటే ఎంపీని పక్కన పెట్టి సీటు అమ్ముకున్నాడు. అతను మా గుడివాడ క్యాండిడేట్, ఇద్దరు పార్ట్నర్స్, ఇద్దరు చెరుకు వంద ఖర్చు పెడుతున్నారు, ఆ సీట్లు రెండు అమ్మేశాడు. చంద్రబాబు నాయుడు డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు, ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు.